పెద్దపల్లి జిల్లా అయ్యప్ప స్వామి కూడలి వద్ద టీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే దాసరి manoharreddy Telangana తల్లి విగ్రహానికి పాలాభిషేకం చేసి పూలమాల వేసి నివాళులర్పించారు. తెలంగాణ ప్రజల అస్తిత్వాన్ని దెబ్బతీసే విధంగా కాంగ్రెస్ పాలన ఉంది అని అన్నారు. తెలంగాణ వచ్చుడు కేసీఆర్ సచ్చుడు అనే నినాదంతో తెలంగాణ కోసం తన ప్రాణాలను లెక్క చేయకుండా త్యాగం చేయడానికి సిద్ధమయ్యారని తెలిపారు.
చరిత్రలో ఇదొక ముఖ్యమైనటువంటి దినం. ఈరోజే యూపీఏ ప్రభుత్వం తెలంగాణ ఏర్పాటు ప్రక్రియను ప్రారంభిస్తున్నామని చెప్పి ప్రకటించిన దినం ఇది. మరి ఈ ప్రకటనతోనే తెలంగాణ ఏర్పాటుకు సుగమమైనటువంటి దినం ఇది. ఆనాటి ఉద్యమ నాయకుడు, తెలంగాణ రాష్ట్ర తొలి ముఖ్యమంత్రి గౌరవనీయులు మా ప్రియతమ నాయకులు కేసీఆర్ గారు తెలంగాణ వచ్చుడో కేసీఆర్ చచ్చుడో అనేటువంటి నినాదంతోని మరి ఆమరణ నిరాహార దీక్ష పూర్తిని మరి ఈరోజు తెలంగాణ ప్రకటన వెలువడిన సందర్భాన్ని పురస్కరించుకొని మరి నిరాహార దీక్ష విరమించిన దినం ఇది. మరి ఈ దినం చాలా తెలంగాణ చరిత్రలో చాలా ముఖ్యమైన దినం. దాన్ని దృష్టిలో పెట్టుకొని ఆ దినాన్ని గుర్తు చేసుకుంటూ ఈరోజు ఈ కార్యక్రమం చేయడం జరుగుతూ ఉంది. అందున ముఖ్యంగా తెలంగాణ తల్లి, తెలంగాణ బిడ్డలకు స్ఫూర్తి, మరి తెలంగాణ ఉద్యమంలో ఎంతో మందికి స్ఫూర్తించినటువంటి ఆ తల్లి విగ్రహాన్ని మరొకసారి పూలమాలాకృతం చేసి మరి దినాన్ని గుర్తు చేసే ఉద్దేశంతో ఇవాళ ఈ కార్యక్రమం తీసుకోవడం జరిగింది. మరి తెలంగాణ బిడ్డలందరికీ, మరి తెలంగాణ చరిత్ర తెలిసిన ప్రతి ఒక్కరు కూడా ఈ దినాన్ని తప్పకుండా గుర్తుంచుకోవాల్సిన విషయం. ఎందుకంటే తెలంగాణ ఇస్తున్న ప్రకటన వెలువడటమే చాలా గొప్ప విషయం. దాని తర్వాతనే మలిదశ ఉద్యమంలో మరి ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం యొక్క మరి ఆలస్యంతో ఎంతో మంది బిడ్డలు చనిపోయి తర్వాత మళ్ళీ మన తెలంగాణ సాధించుకోవడం జరిగింది. మరి ఈ సందర్భంగా మరొక్కసారి ఆనాటి ఉద్యమ స్మృతులను గుర్తు చేసుకుంటూ మరి ఆ ఉద్యమంలో ప్రాణాలని పణంగా పెట్టి మరి ఎంతో మంది త్యాగం చేసి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు సహకరించినటువంటి ప్రతి ఒక్కరికి, మరి అమరవీరులకు, వారందరికీ కూడా ప్రత్యేకంగా ఈ సందర్భంగా నేను వారికి నివాళులు అర్పిస్తూ మరి ఉద్యమంలో పాల్గొన్న.